2025-26 ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి IIITకి అయితే భారీగా దరఖాస్తులు వచ్చినాయి. ఇక్కడ భారీగా దరఖాస్తులు అంటే పోయినసారి 15,000 పైచిలకు అప్లికేషన్లు రావడం జరిగింది. ఈసారి మాత్రం 20,258 అప్లికేషన్లు వచ్చినాయి. అంటే దాదాపుగా పోయినసారి కంటే 2,558 అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి. దానికి సంబంధించిన వివరాలే ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్రంలోని బాసర IIIT RGUKT బాసరలో 2025-26 విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం 20,258 మంది దరఖాస్తు చేసుకున్నారు. 10వ తరగతిలో ఉత్తీర్ణత కోసం ఉత్తీర్ణులైన వాళ్ళ కోసం 6 సంవత్సరాల సమీకృత బీటెక్ కోర్సులో ప్రవేశాల కోసం ఈ నెల 21 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను స్వీకరించారు. ఇక్కడ మొత్తం 1500 సీట్లు అందుబాటులో ఉంటాయి. వచ్చిన అప్లికేషన్ల ప్రకారం చూస్తే మనకు ఒక్కో సీటుకు 14 మంది పోటీ పడుతున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. 20,258 అప్లికేషన్లు వచ్చినాయి కాబట్టి 1500 సీట్లు ఉన్నాయి. ఇంకో 180 సీట్లు మామ్నార్లో సబ్ క్యాంపస్ వచ్చింది కదా IIITకి సంబంధించి. ఈ మొత్తం కలిపి 1680 ఈ సీట్లు అవైలబుల్ ఉన్నాయి. సో ఒక్కో సీటుకి అయితే 14 మంది పోటీ పడుతున్నారు. IIIT దరఖాస్తుల్లో తగ్గుతున్న ట్రెండు ఇది గత 5 ఏళ్ల నుంచి 6 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి గణాంకాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. 2020-21లో 32,000 దరఖాస్తులు వచ్చినాయి. 2021-22లో 20,178 అప్లికేషన్లు వచ్చినాయి. 2022-23లో 31,432 అప్లికేషన్లు వచ్చినాయి. 2023-24లో 32,635 అప్లికేషన్లు వచ్చినాయి. 2024-25లో 15,000 దరఖాస్తులు వచ్చినాయి. చాలా తక్కువ ఇక్కడ. ఈ సంవత్సరం మాత్రం మనకు 2025-26లో 20,258 దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఈ సంవత్సరం జూలై అంటే నెక్స్ట్ మంత్ 4న ఫస్ట్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారని ప్రొఫెసర్ గోవర్ధన్ తెలపడం జరిగింది. ఎంపికైన విద్యార్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జూలై 7వ తారీఖు, జూలై 4న రిజల్ట్ ఇచ్చి జూలై 7వ తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభిస్తారు. ఇంకా దీనికి సంబంధించిన ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, దానికి సమాధానం నేను పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి, నచ్చింది అనుకుంటున్నాను. Thank you.